నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలకు పెంచటం జరుగుతున్నది. సెమీ స్కిల్డ్ కార్మికులకు పన్నెండు వేల రూపాయల నుండి పదహైదు వేల రూపాయలకు పెంచటం పెంచాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. అన్స్కిల్డ్ కార్మికులకు పదివేల మూడు వందల నలభై రూపాయల నుండి పదహైదు వేలకు ఇవ్వాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. జీవో నంబర్ నూట పది తేదీ పదమూడు మూడు రెండు వేల ఇరవై మూడవ ప్రకారం కళ్యాణకట్టలో విధులు నిర్వహిస్తున్న పీస్ రేట్ క్షురకులకు అందరికీ నెలకు ఇరవై వేల కనీస వేతనం చెల్లించాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. చాలా మందికి తక్కువ వస్తున్నది. తక్కువ వచ్చిన వాళ్లకు ఇప్పుడు అందరికీ కూడా సమానంగా ఇరవై వేల రూపాయలు రావటం ఇవ్వాలని నిశ్చయం నిర్ణయం తీసుకోవటం జరిగింది. పద్నాలుగున్నర కోట్ల రూపాయలతో తిరుమలలోని ఔటర్ రింగ్ రోడ్డులో గోగర్భం డ్యాం సర్కిల్ శాశ్వత క్యూలైన్ల నిర్మాణానికి టెండరు ఆమోదాన్ని తెలపటం జరిగింది. tirupatiలోని గోవిందరాజస్వామి సత్రం స్థానంలో జీఎస్టీ కాకుండా రెండు వందల తొమ్మిది కోట్లతో అచ్యుతం వసద వసతి సముదాయం, కోదండరామి సత్రం పేరుతో ఉన్న మూడో సత్రం స్థానంలో జీఎస్టీ కాకుండా మరో రెండు వే రెండు వందల తొమ్మిది కోట్లతో శ్రీపథం వసతి సముదాయం నిర్మాణానికి టెండర్లను ఆమోదించటం జరిగింది. tirupatiలోని ttd పరిపాలన భవనంలోని పాలనా సౌలభ్యం కోసం ఆరు కోట్ల పదహైదు లక్షలతో సెంట్రలైజ్డ్ రికార్డు స్టోర్ నిర్మాణానికి టెండర్ ఆమోదం జరిగింది. దూర ప్రాంతాల నుంచి వచ్చే యాత్రికులు తమ బస్సులు, ఇతర వాహనాలను అలిపిరిలో పార్క్ చేసి తిరుమలకు వెళ్లటం ఆనవాయితీగా వస్తోంది. ఇక్కడ ఏడు కోట్ల ముప్పై ఒక్క లక్షలతో వంట షెడ్లు, మరుగుదొడ్ల బ్లాక్లు, ఫుట్పాత్ల అభివృద్ధి, శాశ్వత క్యూలైన్ల ఏర్పాటుకు టెండర్కు ఖరారుకు ఆమోదం తెలపటం జరిగింది. ఇవన్నీ గత బోర్డుల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగా వేసినటువంటి టెండర్లకు ఆమోదాన్ని తెలపటం జరిగింది. అలాగే అలిపిరిలో ఏడు కోట్ల ఇరవై నాలుగు లక్షలతో నూతన పార్కింగ్ ప్రాంతాల ఏర్పాటుకు టెండర్ ఖరారు. తిరుమల విహెచ్సి ప్రాంతంలో మిగిలి ఉన్న కాటేజీలలో ఒక కోటి ఎనభై రెండు లక్షలతో అభివృద్ధి పనులు, మరమ్మతులు చేపట్టేందుకు ఆమోదం.
శ్రీనివాసం విశ్రాంతి సముదాయంలో పనిచేసేటువంటి భక్తుల సౌకర్యం కోసమని శ్రీనివాసం తూర్పు వైపున రెండు కోట్లతో ఓపెన్ డ్రైన్ నిర్మాణానికి టెండర్ ఆమోదం. తిరుమలలో యాత్రికుల కాటేజీలలో నివాసమున్న పోలీసు సిబ్బందిని ఖాళీ చేయించే నిమిత్తం తద్వారా ఆ కాటేజీలన్నింటినీ కూడా తిరుమల tirupati దేవస్థానంలో ఆ వచ్చేటువంటి భక్తుల వినియోగార్థం పాత పోలీస్ క్వార్టర్స్ ని రెండు కోట్ల ఎనభై ఏడు లక్షలతో అభివృద్ధి చేపట్టేందుకు టెండర్కు ఖరారుకు ఆమోదం. వరాహస్వామి విశ్రాంతి గృహం వద్ద అధిక ట్రాఫిక్ దృష్ట్యా భక్తులకు ఇబ్బంది లేకుండా వాహనాల రద్దీని పూర్తిగా మళ్లించేందుకు ఆరు కోట్ల ముప్పై రెండు లక్షలతో వరాహస్వామి విశ్రాంతి గృహం నుండి ఔటర్ రింగ్ రోడ్డు వరకు నాలుగు లైన్ల రోడ్డు ఏర్పాటుకు టెండర్ల ఆమోదం. చెర్లోపల్లి నుండి శ్రీనివాసం మంగాపురం వరకు మరియు శ్రీవారి మెట్టు మార్గాలలో తిరుమలకు వెళ్లే భక్తుల సౌకర్యార్థం రెండు వేల పది సంవత్సరంలో రోడ్డు నిర్మించడం జరిగింది. ప్రస్తుతం చెర్లోపల్లి నుండి శ్రీనివాస మంగాపురం దారిలో భక్తుల సంఖ్య అనూహ్యంగా పెరగటంతో పెరిగిన ట్రాఫిక్ కు అనుగుణంగా దీన్ని నాలుగు లైన్ల రోడ్డుగా విస్తరించి బీటీ రోడ్డు, వీధి దీపాలు, డ్రైన్లు, సుందరీకరణ పనులు చేపట్టేందుకు పదిహేడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో టెండరు ఆమోదం. అలాగే కొద్దిమంది పని కట్టుకొని వివాదాన్ని చేస్తున్నటువంటి tirupati అనంగానే venkateswaraswamy వాళ్ళ అన్న అయినటువంటి గోవిందరాజస్వామి, చెల్లి అయినటువంటి గంగమ్మ, ఆయన ప్రతిరూపమైనటువంటి కోదండరాజ స్వామి ఆలయం, అలాగే కపిలేశ్వర ఆలయం, ఇంకా అనేక ఆలయాలతో పాటు తిరుమల tirupati దేవస్థానం నిర్వహించేటువంటి అనేక స్కూళ్ళు, కాలేజీలు, ఆసుపత్రులు, ttd ఉద్యోగస్తులు ప్రత్యక్షంగాను పరోక్షంగాను దాదాపు నలభై వేల కుటుంబాలు, దాదాపు లక్ష మంది అనుబంధంగా టీటీడీతో బాంధవ్యం ఉన్నటువంటి tirupatiకి సంబంధించినటువంటి, తిరుమలకు సంబంధించినటువంటి వాళ్ళు tirupatiలో దాదాపు నలభై ఎనిమిది శాతానికి పైగా టీటీడీకి సంబంధించినటువంటి వే ఉన్న ఆస్తులు. ఈ ఆస్తుల మీద ఒక్క నయా పైసా కూడా మున్సిపల్ మున్సిపాలిటీ ఒక్క నయా పైసే కూడా ట్యాక్స్ వసూలు చేయకపోవటము, దీనికి మించి tirupatiలో పారిశుద్ధ్యాన్ని తిరుమల tirupati దేవస్థానం ఉద్యోగస్తులు ఆస్తులు ఉన్నటువంటి చోట చాలా మెరుగైనటువంటి రీతిలో తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత ttd మీద ఉన్నది అన్నటువంటి విషయాన్ని ఈ రోజు కాకుండా దశాబ్దాలుగా అనేక రూపాలలో చేస్తున్నటువంటి అభివృద్ధి పనులలో భాగంగా పారిశుద్ధ్యాన్ని మరింత మెరుగుపరచాల్సినటువంటి అవసరాన్ని గుర్తించి ఈ పారిశుద్ధ్య మెరుగుదలకు తీసుకున్నటువంటి నిర్ణయానికి గత బోర్డులో దీనికి సంబంధించి కోర్టు నిబంధనల ప్రకారం దీనికి టెండరు ఆమోదం తెలిపి ఏ రకమైనటువంటి తరువాతి పనులు చేపట్టకుండా కోర్టు తుది తీర్పుకు లోబడి దాని టెండర్లను ఆమోదించటం జరిగింది. ప్రముఖ ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక క్షేత్రమైన జార్ఖండ్ రాష్ట్రం దేవఘర్లో సుమారు నూరు ఎకరాల స్థలంలో venkateswaraswamy ఆలయం నిర్మించేందుకు ఆమోదం. ఈ నూరు ఎకరాలు ఆ రాష్ట్ర ప్రభుత్వం తిరుమల tirupati దేవస్థానానికి దఖలు పరిచింది అన్న విషయాన్ని గుర్తు చేస్తూ, ఇక్కడ వైద్యనాథ్ దేవాలయం ఉన్నది. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి, యాభై ఒక్క శక్తి పీఠాలలో కూడా ఒకటి అక్కడ ఉన్నది. అక్కడ venkateswaraswamy ఆలయాన్ని నిర్మించాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. చంద్రగిరిలోని మూలస్థానమ్మ ఎల్ మూలస్థాన ఎల్లమ్మ ఆలయం కొన్ని వందల సంవత్సరాలుగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకన్నిటికీ కూడా గ్రామ దేవతగా విరాజిల్లుతున్నటువంటి ఆ తల్లి ప్రాకారాన్ని, ఫ్లోరింగ్ని, స్టోర్ని మండపం నిర్మాణానికి శ్రీవాణి ట్రస్ట్ నుంచి రెండు కోట్ల రూపాయలు కేటాయించాలా అనేటువంటి నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. అలాగే శ్రీనివాస దివ్యానుగ్రహ హోమాన్ని చేయించుకుంటున్నటువంటి భక్తులకు ఇక మీదట వాళ్ళు దైవ దర్శనానికి రావాలని కోరుకుంటే సుపథం ద్వారా మూడు వందల రూపాయలు ఎక్స్ట్రాగా వాళ్లకు చెల్లించి వాళ్ళు చెల్లించి దైవ దర్శనానికి వాళ్లకు సౌలభ్యాన్ని కల్పించాలన్నటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవటం జరిగిందని తెలియజేస్తుంది.
సో ఒక ఒక చిన్న పర్మిషన్, ttd ఎంప్లాయీస్కి ఏదైతే హౌస్ సైట్స్ ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని బోర్డు తీసుకుందో, ఈ హౌస్ సైట్స్ ttd ఎంప్లాయీస్కు తిరుమల tirupati దేవస్థానం ఒక మీడియేటర్గా పనిచేస్తుంది.
ఏమన్నా మీరు ప్రశ్నిస్తే చెప్తాం సమాధానం.
దయచేసి అది మీరు పబ్లిక్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే చాలా మంది ఏమంటారంటే మీడియా ఈ తిరుమల tirupati దేవస్థానమే ల్యాండ్ కొని భక్తుల డబ్బు దానిపైన పెట్టి వాళ్ళకి ఇస్తుంది అని ఆపోహతో ఉన్నారు చాలా మంది. అటువంటిది కాదు. తిరుమల tirupati దేవస్థానం ఓన్లీ ఫెసిలిటేటర్. ప్రభుత్వంతో మాట్లాడి ల్యాండ్ తీసుకొని ల్యాండ్ డెవలప్ చేసి ప్లాట్లుగా విభజించి దాన్ని ఈ ప్లాట్స్గా వేసి డిప్ సిస్టమ్గా అలాట్ చేస్తూ వాళ్ళ నుంచి ఆ మొత్తాన్ని కూడా ప్రతి ఎంప్లాయీకి ఎంత వస్తుందో దాన్ని డిస్ట్రిబ్యూట్ చేసి అందరితో కలెక్ట్ చేయడం జరుగుతుంది.